పుష్ప రేపిన మంటలతో తెలంగాణ పాలిటిక్స్ కొత్త మలుపు తీసుకున్నాయి. ఎప్పుడూ లేని విధంగా సినిమా ఇండస్ట్రీ కేంద్రంగా తెలంగాణలో రెండు జాతీయ పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. అల్లు అర్జున్ ఇండస్ట్రీని తప్పుపడుతూ సీఎం రేవంత్తో సహా కాంగ్రెస్ నేతలు విమర్శలు గుప్పిస్తుంటే బన్నీకి మద్దతుగా నిలుస్తూ హస్తం పార్టీకి బీజేపీ కౌంటర్ వేస్తోంది. తొక్కిసలాట ఘటనను అసెంబ్లీలో ప్రస్తావించిన రేవంత్ హీరో బన్నీతో పాటు సినిమా ఇండస్ట్రీ తీరును తప్పుపట్టారు. ఇకపై బెనిఫిట్ షోలు, టికెట్ల ధరల పెంపు ఉండబోవని క్లియర్గా తేల్చి చెప్పేశారు. అయితే ఆ తర్వాత బన్నీ ప్రెస్ మీట్ పెట్టి మరీ తొక్కిసలాట రోజు పరిస్థితులను వివరించే ప్రయత్నం చేయగా సీన్ మరింత వైల్డ్గా మారిపోయింది. బన్నీ తీరుపై కాంగ్రెస్ నేతలు తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తుండగా ఓయూ విద్యార్థి నేతలు అతని ఇంటిపై దాడులకు దిగారు. తొక్కిసలాట ఘటన, ఆ తర్వాత పరిణామాలు, కాంగ్రెస్ ఘాటు విమర్శలతో పరిస్థితి హాట్ హాట్గా మారింది. అయితే రేవంత్ సర్కార్ కౌంటర్కు బీజేపీ రంగంలోకి దిగడంతో సీన్ పొలిటికల్ కోర్టులోకి వెళ్లిపోయింది. అల్లు అర్జున్ అరెస్టు ఘటనపై కాంగ్రెస్ నాయకత్వంపై మొదటి నుంచి బీజేపీ విమర్శలు ఎక్కుపెడుతూనే ఉంది. అసెంబ్లీ ఎపిసోడ్ తర్వాత బీజేపీ నేతలు ఒక్కొక్కరు సీఎం రేవంత్ను టార్గెట్ చేయడం మొదలెట్టారు. ప్రభుత్వం కావాలనే సినీ ఇండస్ట్రీని ఇబ్బందులకు గురిచేస్తుందని కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆరోపణలు గుప్పించారు. సంధ్యా థియేటర్ ఘటనలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, అల్లు అర్జున్పై సీఎం రేవంత్ వ్యక్తిగతంగా కక్ష సాధింపు ధోరణిలో వ్యవహరిస్తున్నారని విమర్శించారు. పాలమూరు ఎంపీ డీకే అరుణ కూడా సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు ఎక్కుపెట్టారు. మనసులో ఏదో పెట్టుకుని మరేదో విధంగా రేవంత్ వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. బన్నీ నివాసంపై దాడులకు దిగడంతో రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో లేకుండా పోయాయని విమర్శించారు. సినీ పరిశ్రమను ఇబ్బందులకు గురిచేయడం సరికాదంటూ మరో ఎంపీ లక్ష్మణ్ విరుచుకుపడ్డారు. కాంగ్రెస్ సర్కార్ మీద విమర్శలు ఎక్కుపెట్టారు. సినిమా ఇండస్ట్రీకి బీజేపీ నేతలు మద్దతుగా నిలుస్తుండటంతో కాంగ్రెస్ పొలిటికల్ అటాక్ స్టార్ట్ చేసింది. తమ ప్రభుత్వం పేదలు, సామాన్యుల పక్షాన నిలుస్తుంటే బీజేపీ మాత్రం సినీ ఇండస్ట్రీ వైపు నిలవడం ఏంటని ప్రశ్నిస్తోంది. తప్పు చేసిన వారిని వెనకేసుకొస్తూ వత్తాసు పలుకుతోందంటూ హస్తం పార్టీ నేతలు ఘాటు విమర్శలు గుప్పించారు. దీంతో తెలంగాణ రాజకీయాల్లో కొత్త చాప్టర్ స్టార్ట్ అయినట్లు కనిపిస్తోంది. ఓవైపు రాజకీయంగా యుద్ధం సాగుతుంటే మరోవైపు ఇండస్ట్రీని మరో టెన్షన్ వెంటాడుతోంది. ఇకపై బెనిఫిట్ షోలతో పాటు టికెట్ ధరల పెంపు ఉండబోదని సీఎం రేవంత్ అసెంబ్లీ సాక్షిగా స్పష్టం చేయడంతో సినిమా పరిశ్రమ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. దీంతో సినీ పెద్దలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. అసలే రాబోయేది సంక్రాంతి సీజన్. పెద్ద హీరోల సినిమాలు క్యూలో ఉన్నాయి. ఇలాంటి సమయంలో టికెట్ ధరల పెంపు లేకపోతే రెవెన్యూ మీద భారీగా ప్రభావం పడే అవకాశం ఉంటుంది. దీంతో ప్రభుత్వ పెద్దలను కూల్చేసేందుకు, ఇష్యూను సెటిల్ చేసేందుకు, ఎన్డీఏలో భాగస్వామి అయిన పవన్ను కలిసేందుకు ఇండస్ట్రీ ప్రముఖులు ప్రయత్నాలు చేస్తున్నారనే గుసగుసలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సినీ రంగానికి చెందిన వ్యక్తి కావడంతో ఆయనతో సంప్రదింపులు జరపాలని కూడా భావిస్తున్నారట సినీ పెద్దలు. సంధ్యా థియేటర్ ఘటన, సినీ ఇండస్ట్రీ వ్యవహారం రోజురోజుకు రాజకీయ రంగు పులుముకుంటున్నాయి. ఇప్పటికే తెలంగాణలో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీలా మారింది సీన్. ఇక నెక్స్ట్ సినీ పెద్దలు జనసేన అధినేతను కలుస్తుండటంతో ఈ వ్యవహారం ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ కూటమి అన్న చందంగా మారుతుందా అన్న చర్చ జోరందుకుంది.